Andhra Samachar TV news కి స్వాగతం. బలబద్రపురంలో ఘనంగా నల్లమిల్లి వెంకట సుబ్బారెడ్డి చేతుల మీదుగా ఆంధ్ర సమాచార టీవీ మరియు దినపత్రిక 2026 క్యాలెండర్ ఆవిష్కరణ. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో సచివాలయం 2 ఆవరణలో ఆంధ్ర సమాచార టీవీ బిక్కవోలు మండల రిపోర్టర్ కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ బుంగా రామారావు అధ్యక్షతన 2026 క్యాలెండర్ సొసైటీ ప్రెసిడెంట్ మాజీ ఎంపీటీసీ నల్లమిల్లి వెంకట సుబ్బారెడ్డి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సొసైటీ ప్రెసిడెంట్ వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రజల సమస్యలను నిష్పక్షపాతంగా వెలుగులోకి తెచ్చే ప్రయత్నంలో ఆంధ్ర సమాచార టీవీ ప్రత్యేక పాత్ర పోషిస్తుందని, నేటి సమాజంలో పత్రికలు పాత్ర చాలా కీలకమైందని, సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిగా పత్రికలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని, పత్రికలకు స్వేచ్ఛ చాలా ముఖ్యమని, జర్నలిస్టులకు స్వేచ్ఛ ఉండాలని అన్నారు. ఎవరికి భయపడకుండా నిర్భయంగా, నిస్సంకోచంగా వార్తలు రాసి నిజ నిజాలను నిగ్గు తేల్చాల్సిన అవసరం పాత్రికేయులపై ఉందన్నారు. తదుపరి సర్పంచ్ బంగా రామారావు మాట్లాడుతూ ఆంధ్ర సమాచార టీవీలో ప్రచురించబడుతున్న ప్రజా సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, సామాజిక సేవ, జర్నలిజం విలువలకు ప్రాధాన్యత ఇస్తున్నాయని, ప్రజలందరి ఆదరాభిమానాలతో పత్రికా రంగంలో నూతన వరవడితో అనతి కాలంలోనే విశ్వసనీయమైన సమాచారాన్ని అందించే ఆంధ్ర సమాచార టీవీ ఒకటి అని అన్నారు. ఈ కార్యక్రమంలో చాపల సతీష్, నేతూరి చిన్న సురేష్, ఎస్ అయ్యప్ప, సోమలక్ష్మి, సత్యవతి, సూర్యకుమారి, డ్వాక్రా యానిమేటర్స్, పంచాయతీ సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
క్యాలెండర్ ఆయన పేపరు.
పడుతున్నారు. Okay okay sir.
ఎలా వచ్చిందమ్మా?
జాగ్రత్త.